హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పోరంకి విలేజ్లో ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 38,10,000 రూపాయల లో కాస్ట్ ప్రైస్కి అనమాట, విత్ కార్ పార్కింగ్ తోటండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి, చాలా చాలా బాగుందన్నమాట. సో ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ, సో మనకి మెడికల్ పరంగా కూడా హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి దగ్గరగా ఉండే మంచి ఏరియా అండి. సో చాలా చాలా బాగుంది గ్రోత్ పరంగా ఇప్పుడు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎంత తక్కువ రేట్ కంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా మనకి సేల్కి వచ్చింది. సో ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈసారి ఇంకా రేటు తగ్గించారండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిరి ఎలైట్ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇది గ్రూప్ హౌస్ ఏం కాదు, అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూ సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, అదేవిధంగా car parking, lift, power backup generator. So area పరంగా అంతగా కూడా రెసిడెన్షియల్ జోన్ చాలా చాలా క్లాస్గా ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా అనమాట. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్కి స్పేస్ కూడా వచ్చింది. సో అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే కనుక ఈ పార్కింగ్ స్పేస్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో అట్మాస్ఫియర్ పరంగా బాగుంది. అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా చాలా చాలా బాగా యూజ్ చేస్తున్నారండి. సో గ్రీనరీ గార్డెన్లా కూడా బాగుంది. ఇక్కడ మనకి సెక్యూరిటీ, వాచ్మెన్ అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఇది కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో ఉన్న 1429 SFT ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో అయితే వస్తుందండి ఈ ఫ్లాట్ అనేది. సో నారాయణపురం కాలనీ అనేది ఈ పోరంకి ఏరియాలోనే one of the best class and decent area అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కామన్ క్యారిడర్ ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. చుట్టూ కూడా అంతా చూడండి ఇక్కడ మీరు. ఇది తాడిగడప 100 అడుగుల రోడ్డు అనమాట. అంటే మన ఏలూరు రోడ్డుకి ఇటు బందర్ రోడ్డుకి కన్వీనియంట్గా ఉండే రోడ్డు. సో అటు మనం ఏలూరు రోడ్డు నుంచి నిడమనూరు నుంచి కూడా రావచ్చు, ఇటు తాడిగడప 100 అడుగుల రోడ్డు నుంచి రావచ్చు. సో పోరంకి నుంచి కూడా ఎంటర్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఫేసింగ్ పరంగా చూసుకుంటే కనుక ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కార్ పార్కింగ్కి 112 SFT వస్తుంది. కామన్ ఏరియాకి 214 స్క్వేర్ ఫీట్ SFT వస్తుందండి. 1100 అబోవ్ మనకి ప్లింత్ ఏరియా వస్తుంది. అన్డివైడెడ్ షేర్గా 69 గజాలు మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ల్యాండ్ కాస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది కాబట్టి మనకి ఇక్కడ ల్యాండ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. సో ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 38,10,000 రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది కాబట్టి అది 38,30,000 కావచ్చు, లేదా 40 కావచ్చు, లేదా 50 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఒకవేళ మీకు లక్ ఉంటే కనుక 39 లక్షలకి ఈ ప్రాపర్టీ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము అరేంజ్ చేస్తాం. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.